అధికార పార్టీ అండదండలతో పెద్ద ఎత్తున రీసైక్లింగ్ రైస్ ఒక మాఫియా నడుస్తుంది. ఇప్పుడు ప్రభుత్వము ఈ బియ్యంని ముప్పై తొమ్మిది రూపాయలకి పర్ కిలో కొనుగోలు చేస్తున్నది.
నాన్న వెనకరమ్మా, కొంచెం వెనకరండి అందరూ, కొంచెం వెనకరండి.
అది సగం మందే తింటున్నారు, సగం మంది తినడం లేదు. ఆ సగం మంది దానికి కోళ్ల ఫారాలకి, బీర్ కంపెనీలకి, మిల్లర్ల రైస్ రైస్ సైక్లింగ్కి జరుగుతున్నది. రేషన్ రైసు ఏ ఎవరైనా సరే రీసైక్లింగ్కి పాల్పడితే కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. టీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ల పాటు కుప్పకూలిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అప్పు యాభై ఆరు వేల కోట్లు అయింది. ప్రతి ఏటా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కట్టాల్సింది మూడు వేల కోట్ల ఇంట్రెస్టే. అంటే ఎంత అసమర్థతగా నడిపించిండ్రో, ఎంత ఒక రాజకీయ దురుద్దేశంతో నడిపించిందంటే ఇక్కడ స్టాక్ పెట్టుకోవడానికి సరైన స్థలం లేదు, ఉన్న స్టాక్ ఖరాబ్ అవుతుంది. కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాలు కొనుగోలు చేస్తామంటే అక్కడ కాంగ్రెస్, అక్కడ డిఎంకే ప్రభుత్వాలకు ఏ మంచి పేరు వస్తానో, ఇక్కడ స్టాకు గోడౌన్లో మురిగిపోయినా సరే వాళ్ళు అమ్మడానికి నిరాకరించింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ రేషన్ బియ్యం వ్యవస్థ కానీ, ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వ్యవస్థ కానీ, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఈ విషయాలని, ఈ వ్యవస్థని మెరుగుపరిచే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి మనం చేస్తున్నాం.
It's not a game, it's a rage thing.